అందరికీ నమస్కారం. నేను మీ రేవతి. గత కొంతకాలంగా Revathi Kolivi ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్న నేను ఈరోజు ఒక కథతో మీ ముందుకి వస్తున్నాను. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. కథ పేరు వచ్చి గురువందనం. ఉదయం 10 గంటల సమయం. ఇబ్రహీంపట్నంలోని ఒక పాఠశాలలో వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా వాళ్ళు ఆ జిల్లా కలెక్టర్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. గత వారం రోజులుగా వాళ్ళందరూ సాంస్కృతిక కార్యక్రమాలు నేర్చుకునే క్రమంలో పాఠశాలలోని క్లాస్ రూమ్లన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. సరే, ముందుగా ఆ యాన్యువల్ డేకి సంబంధించిన స్టేజ్ డెకరేషన్ ఎలాగంటే ఎర్రటి మరియు ఆకుపచ్చ రంగులో ఉండే కార్పెట్లు పరిచి కొన్ని చెట్లతో దాన్ని అందంగా అలంకరించారు పిల్లలు. పిల్లలు వరుసగా నిల్చున్నారు రెండు పక్కల అతిథి ఆహ్వానించడానికి. ఆ గేటు దగ్గర ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఇతర అధ్యాపకులు అతిథి కోసం వేచి చూస్తున్నారు. ఇంతలో ఒక తెల్లటి కారు, దాంట్లో నుంచి శ్రీవాణి అనే ఆవిడ దిగారు. ఆవిడ ఆ జిల్లా అంటే రంగారెడ్డి జిల్లా కలెక్టర్. వెంటనే ప్రధాన ఉపాధ్యాయులు గారు మిగతా పిల్లలు అందరూ కలిసి ఆవిడని ఆహ్వానించారు. ప్రిన్సిపల్ సారు ఆవిడని తన ఆఫీస్ రూమ్లోకి తీసుకువెళ్ళి కూర్చోపెట్టి కొంత స్వల్ప ఆహారం ఇచ్చారు. ఆవిడ తీసుకుని అవి ఆరగించాక నేను ఒకసారి స్కూల్ అంతా చూసి వస్తాను అని పర్మిషన్ తీసుకున్నారు. వెంటనే ప్రిన్సిపల్ గారు అనుకున్నారు, చాలా రోజుల నుంచి ఇక్కడ శుభ్రం కాలేదు, ఏమైనా కంప్లైంట్ వస్తుందా అని భయపడ్డారు. ఆవిడ అదేమీ పట్టించుకోకుండా అన్ని తరగతి గదులకు వెళ్ళి చూస్తూ ఉన్నారు. ఆవిడతో పాటు ఇద్దరు అధ్యాపకులు కూడా ఉన్నారు. ఆవిడ అన్ని క్లాసులలోకి వెళ్ళాక మెయిన్ గేట్ కాకుండా వెనక ఒక గేటు ఉంటుంది కదా సార్, ఆ గేటు దగ్గర ఒకసారి నేను చూడాలి. అక్కడ లేటుగా వచ్చే పిల్లలకి చిన్న చిన్న శిక్షలు వేసి లోపలికి పంపించేవాళ్ళు. ఆ గేటు చూస్తాను సార్ అని అడుగుతుంది. అంటే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా ఏమిటి అనుకున్నారు వాళ్ళు. సరే అని ఆ వెనక గేటుకి వెళ్ళాక ఒకసారి గేట్ తీయండి సార్, నేను బయటకి వెళ్ళి చూస్తాను అంది. అక్కడ పెద్ద విశాలమైన రోడ్లు, మధ్యలో డివైడర్, అటుపక్క ఇటుపక్క 4 వరుసలుగా రోడ్డు, పాదాచారులు నడిచే రోడ్లు ఉన్నాయి. వెంటనే ఆవిడన్నారు, ఈ పక్కన కొన్ని పూరిపాకలు ఉండేవి ఒక 20-30 ఏళ్ల క్రితం.
అవన్నీ తీసేశారు. ఇప్పుడు ఫుట్పాత్ వచ్చింది. అలా ఫుట్పాత్ మీద ఉండే రోజులు లేకుండా ఇప్పుడు అందరికీ మన ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తుంది. అందుకని ఈ ఫుట్పాత్ మీద ఉండే మనుషులు ఎవరూ లేరు అని ఆవిడ అన్నారు. ఈలోపు ప్రిన్సిపల్ గారు, మేడం ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే టైం అయ్యింది, మనం స్టేజ్ మీదకి వెళ్దామా అని అడిగారు. ఆవిడ సరే అని స్టేజ్ దగ్గరికి వెళ్ళారు. ప్రిన్సిపల్ గారు ఏం కంప్లైంట్ వస్తుందో అని భయపడుతూనే ఉన్నారు. ప్రోగ్రాం అయ్యాక కలెక్టర్ గారు వెళ్ళాక వాళ్ళకి ఎలాంటి పరిస్థితి వస్తుంది అని ఆలోచిస్తూనే ఆవిడని స్టేజ్ మీదకి ఆహ్వానించారు. అందరూ ఆవిడని చూశాక ప్రిన్సిపల్ సార్ అన్నారు కదా, మా స్కూల్ రిపోర్ట్ అయ్యాక మీరు స్పీచ్ ఇవ్వాలి అన్నారు. ఆవిడ అన్నారు కదా, సార్ నేను గవర్నమెంట్ ఉద్యోగం నిర్వర్తిస్తూ నేను వెళ్ళకపోతే ఎన్నో కార్యక్రమాలు ఆగిపోతాయని తెలిసి కూడా నేను ఈరోజు అవన్నీ పక్కన పెట్టి రోజంతా స్కూల్లో ఇక్కడే ఉంటూ మీ కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ చూసి వెడతాను అన్నారు. ఆయన చాలా సంతోషపడ్డాడు. కానీ లోపల భయపడుతూ పైకి మాత్రం ఇంకా ఏం గమనిస్తారో అని భయపడుతూనే ఉన్నాడు. ప్రోగ్రాం అయిపోయాక మేడంని మాట్లాడమని పిలిచారు. అప్పుడు ఆవిడ చెప్పారు, స్కూల్ బాగుంది, మీ కల్చరల్ ప్రోగ్రామ్స్ బాగున్నాయి, ప్రిన్సిపల్ గారు విధి నిర్వహణ చాలా బాగుంది, క్లాస్ రూమ్లు కూడా అన్నీ బాగున్నాయి, మోడర్న్ టెక్నాలజీ వచ్చింది, ఇప్పుడు స్కూల్లో ఇంత మార్పు వచ్చింది, ఒకప్పుడు స్కూల్ ఇలా ఉండేది కాదు, ఇక్కడ వాటర్ ట్యాంక్ ఒకటి కట్టారు కొత్తగా, అప్పుడు కుండలో నీళ్లు నింపి పెట్టేవాళ్ళు, అలాగే క్లాస్ రూమ్లో కూడా డిజిటల్ క్లాస్ రూమ్లు వచ్చాయి, మీ ప్రిన్సిపల్ కూడా టెక్నాలజీ వాడి మోడ్రన్ వేలో ఎడ్యుకేషన్ ఇస్తున్నారు అని చాలా మెచ్చుకోలుగా మాట్లాడారు. ఆవిడకి సన్మానం చేశాక ఆవిడ అన్నారు కదా, సార్ ఇక నేను అఫీషియల్గా వచ్చిన కార్యక్రమం అయిపోయింది, కాకపోతే మీ పర్మిషన్తో ఒక 10 నిమిషాలు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను అని అన్నారు. వెంటనే ప్రిన్సిపల్ గారు, ఏమైనా అందరి ముందు మనల్ని అంటుందా ఏమిటి, క్లాస్ రూమ్ బాగోలేదు, టీచర్లు చదువులు సరిగా చెప్పలేదని, కానీ ఏమైనా అంటారేమో అని భయపడుతూనే సరే అని తల ఆడించారు. వెంటనే ఆవిడ, మీకు ఒక మాట చెప్పాలి, ఇప్పుడు నేను గవర్నమెంట్ అధికారిగా మాట్లాడటం లేదు, ఒక మామూలు వ్యక్తిగా మాట్లాడుతున్నాను అంటూ ప్రిన్సిపల్ సార్ వైపు తిరిగి, సార్ రామయ్య సార్ నన్ను గుర్తుపట్టారా?
నేనండి శ్రీవాణిని. ఇదే స్కూల్లో మీరు నాకు లెక్కల మాస్టర్గా ఉంటూ ఉండేవారు. 4వ తరగతిలో నాకు మీరు క్లాస్ టీచర్. లాస్ట్ బెంచ్లో కూర్చునేదాన్ని సార్. ఆ బెంచ్ మీద నా పేరు రాసుకున్నాను. అది ఉందా లేదా అని చూసుకోవడానికి వెళ్ళాను. బెంచ్ మీద నా పేరు ఉంది, కానీ మీకు నా పేరు శ్రీవాణి అని తెలియదు కదా. నన్ను మీరేమని పిలిచేవారో గుర్తుందా? వెనక బెంచికి వచ్చి నా తల మీద చెయ్యి పెట్టి నా వెంట్రుకలతో కెలుకుతూ, వసే చింపిరి చుట్టుదానా, నీకు చదువు వస్తుందా అని అడిగేవారు. మా నాన్న, అమ్మ, నేను మన స్కూల్ వెనక గేటు దగ్గర చిన్న పూరిపాకలో ఉండేవాళ్ళం. మా నాన్న నాపరాయి బండలను ఎత్తేవారు. అమ్మ సీసాల కంపెనీలో పనిచేసేవారు. వాళ్ళ అమ్మాయిని నేనే సార్. ఏంటి సార్ గుర్తొచ్చానా అని చాలా ఆనందంగా కళ్ళెమ్మటి ఆనంద బాష్పాలు కారుస్తూ ప్రిన్సిపల్ సార్ దగ్గర కూర్చుని అడిగింది. వెంటనే ప్రిన్సిపల్ సార్ లేచి నించుని, అమ్మ అప్పటి రోజుల్లో అలా అన్నాను, నన్ను క్షమించండి అని అన్నాడు. వెంటనే ఆవిడ, నేను మిమ్మల్ని క్షమించడం ఏమిటి సార్, మీరు అన్న ప్రతి మాట ప్రతి స్టేజ్లో నీకు చదువు వస్తుందా అని అడిగేవారు. అది గుర్తొచ్చినప్పుడల్లా అది మనసులో పెట్టుకొని ఎలాగైనా నన్ను నేను సాధించాలన్న సంకల్పంతో ముందుకు వెళ్ళి డిగ్రీ చేసి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఈరోజు ఒక కలెక్టర్గా మీ ముందు నించున్నాను అంది. నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్, ఇది నా స్కూలు అని అన్నారు ఆవిడ. అందుకే ఈ రోజంతా మీతో గడపాలని నా కార్యాలయానికి కూడా సెలవు పెట్టుకొని ఇక్కడ ఉంటాను అని చెప్పాను అంది ఆవిడ. వెంటనే ఆయన మనసులో సంతోషం, బాధ మేళవించుకొని అష్ట కష్టాలు పడి పెంచిన కొడుకులు విదేశాల్లో ఉంటూ 5 నిమిషాలు కూడా ఫోను చేసి మాట్లాడే టైం వాళ్ళకి ఉండదు. అలాంటిది నువ్వు నాతో సమయం గడపడానికి వచ్చావంటే ఇంతకన్నా ఆనందం నాకేమీ లేదమ్మా అని ఆవిడ తల మీద చెయ్యి పెట్టి చిన్నప్పటిలాగా ఆవిడని, చింపిరి జుట్టు దానివి కాదమ్మా, నువ్వు నా బంగారు తల్లివి అన్నారు. వెంటనే ఆవిడ తన డ్రైవర్ని పిలిచి కారులో సంచి ఉంది, ఆ సంచిని తీసుకురమ్మని అడిగారు. అదే స్టేజ్ మీద ప్రిన్సిపల్ సార్ని కూర్చోపెట్టి ఆయనకు శాలువా వేసి మాల వేసి ఆయన పాదాలను కడిగి పాదపూజ చేసుకుని ఆవిడ తన గురువందనాన్ని ఆ విధంగా తెలియపరిచారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆవిడని ఆ సన్నివేశాన్ని చూసి సంతోషంతో వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు బయలుదేరి వెళ్ళారు.